శ్రీ గురవే నమః. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం నవై విదుః ఋషయో న దేవాః. ఈ విషయం మనకు భాగవతంలో చెప్పబడుతోంది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ధర్మమే మనల్ని కాపాడేది. ధర్మో రక్షతి రక్షితః. మరి ధర్మం గురించి మనకొక సదవగాహన అవసరం. ధర్మం గురించి తెలుసుకోవాలి అంటే దానికి ప్రమాణం మానవులు కానీ ఋషులు కానీ ధర్మం గురించి సరైనటువంటి అవగాహనను పొందడం అంత సులభమైన విషయం కాదని తేల్చి చెప్తోంది భాగవతం. స్వయంగా యముడే ఈ మాట చెప్తున్నాడు. మరి ధర్మం గురించి అవగాహన ఎలా కలుగుతుంది, మనకు ఎవరు తెలియజేయగలుగుతారంటే దానికి వేదం సమాధానం చెప్తోంది. ఆచార్యవాన్ హి పురుషో హి వేదాని. ఆచార్యవాన్ అంటే వాస్తవిక మహాపురుషుడు, భగవత్ప్రాప్తైనటువంటి మహాపురుషుడి ద్వారానే వేద జ్ఞానాన్ని మనం తెలుసుకోగలుగుతాము అని. ఎందుకంటే వేద ప్రణిహితో ధర్మ యధర్మస్తద్విపర్యయ వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూరితి శుశ్రుమ. కాబట్టి వేదం యొక్క స్వరూపం సాక్షాత్తు నారాయణ స్వరూపం. అంటే వేదం ఈశ్వరాత్మకమైనది, భగవత్ స్వరూపం. కాబట్టి ఎవరైతే భగవత్ ప్రాప్తిని కలిగి ఉన్నారో భగవత్ప్రాప్తి అయినటువంటి మహాపురుషుడే వేద జ్ఞానాన్ని లోకానికి అందింపజేయగలుగుతాడు తప్ప మాయాధీనులైనటువంటి జీవులు ధర్మం గురించి చెప్పలేరు, వేద జ్ఞానాన్ని కలిగి ఉండరని వేదరాసే స్వయంగా బోధిస్తోంది. అందుకని తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని చెప్తున్నాడు భగవంతుడు. మరి జ్ఞానుల్ని ఆశ్రయించండి, తత్వదర్శులైనటువంటి మహానుభావుల్ని ఆశ్రయించమని భగవంతుడు చెప్తున్నాడు. తత్వదర్శి అంటే ఎవరు? తత్వం గురించి భాగవతమే చెప్తోంది. వదంతి తత్వవిదస్తత్వం యద్జ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. కాబట్టి తత్వాన్ని తత్వవిధులు అద్వయ జ్ఞానంగా పరబ్రహ్మ అని, పరమాత్మ అని, భగవంతుడు అని ఆ తత్వాన్ని జ్ఞానులు, తత్వవిధులు నిర్దేశించారు, భావిస్తారు. కాబట్టి భగవంతుడి గురించి తెలిసినవాడు, భగవత్ సాక్షాత్కారమైన వాడు, భగవద్ దర్శనం చేసుకున్న మహానుభావుడే తత్వదర్శి. కాబట్టి భగవంతుడు ఏమని చెప్తున్నాడు Bhagavadgita లో? భగవత్ప్రాప్తైనటువంటి మహాపురుషుణ్ణి ఆశ్రయించి జ్ఞానాన్ని పొందమని చెప్తున్నాడు. వేద జ్ఞానం మహాపురుషుడి ద్వారానే పొందాలి. అట్లానే ధర్మం యొక్క సూక్ష్మం కూడా మహాపురుషులకు తప్ప మాయాధీనులైనటువంటి జీవులకు తెలియదు అని. అందుకే మనల్ని రక్షించేది ధర్మం, మనం ఆశ్రయించవలసినది ధర్మం. ఇంతకీ ధర్మం అంటే ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం కదా. మరి భగవంతుడిచే ప్రణీతమైనటువంటి ధర్మం గురించి భగవద్ దర్శనం కాని వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు? అందుకే భగవత్ ప్రాప్తి జీవుడికి ప్రధానమైనటువంటి లక్ష్యం. వాస్తవంగా భగవద్భక్తి ద్వారానే, భగవంతుణ్ణి శరణు వేడటం ద్వారానే భగవత్ సాక్షాత్కారం సిద్ధించేది. మరి భగవంతుణ్ణి శరణు వేడమని చెప్పేదే జ్ఞానం. భగవంతుణ్ణి ఆశ్రయించే బుద్ధిని కలిగించినప్పుడే అది ధర్మం అవుతుంది. ధర్మో మద్భక్తికృత్ ప్రోక్త అని భగవంతుడు అందుకే చెప్పింది. కాబట్టి ఆయన భక్తి చేయటమే ధర్మం. వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజిత జనయత్యాశు వైరాగ్యం జ్ఞానంచ యదహైతుకం. కాబట్టి జీవుడు ఏదైతే వైరాగ్యాన్ని జ్ఞానాన్ని పొందాలనుకుంటాడో ఆ జ్ఞాన వైరాగ్యాలు రెండూ కూడా భక్తి ద్వారానే సిద్ధిస్తాయి. వాస్తవంగా భగవద్భక్తి గనక చేయకపోతే ఏవో పుస్తకాలు చదువుకోవడం వలన తెలుసుకునేది జ్ఞానాభిమానాన్ని కలిగిస్తుంది. కానీ భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడే, భగవద్భక్తి చేసినప్పుడే అనుభవ జ్ఞానం కలుగుతుంది, జ్ఞానాభిమానం దూరం అవుతుంది. మరి భగవద్భక్తి చేయడానికి, సాధన చేయడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని, ఆ శ్రద్ధను కలిగించేది, దాని యొక్క విశిష్టతను, దాని యొక్క ప్రభావాన్ని మనం గ్రహించి మన ఆచరణలో పెట్టుకునేటట్లు అట్లాంటి జ్ఞానాన్ని ఇవ్వగలిగే మహానుభావుడు వాస్తవిక మహాపురుషుడు. అందుకని చెప్పి ధర్మాన్ని ఆశ్రయించాలి. ధర్మం భాగవత ధర్మం అంటే భగవంతుడికి మన మనస్సును దగ్గర చేసే ధర్మం, భగవద్భక్తులను ఆశ్రయించే బుద్ధిని కలిగించే ధర్మం. ఎట్లా అయితే కౌమార ఆచరేత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ అని ప్రహ్లాదుడు చెప్తున్నాడు కదా. ఏతావానేవ లోకేస్మిన్ పుంసాం ధర్మ పరస్మృత వాసుదేవే భగవతి భక్తియోగో భగవతి తన్నామగ్రహణాదిభిః. కాబట్టి భగవద్భక్తిని చేయడం, ఆయన నామాన్ని గ్రహించడమే పరమధర్మం అని చెప్తున్నాడు యముడు. మరి ద్వాదశ జ్ఞానులలో ఒకడైనటువంటి మహానుభావుడు యముడు, ఆయన చెప్తున్నటువంటి మాట మనకు శిరోధార్యం. ధర్మాన్ని ఆశ్రయించడం అంటే రామో విగ్రహవాన్ ధర్మః కృష్ణం ధర్మం సనాతనం ధర్మమూలం హి భగవాన్. అందుకని ధారణ యోగ్యమైనది ధర్మం. ఆత్మకు సమస్త సంబంధాలు పరమాత్మతోనే ఉన్నాయి కాబట్టి పరమాత్మను ధరించటమే ఆత్మకు యథార్థమైనటువంటి ధర్మం. అందుకని ప్రతి జీవుడు భగవంతుణ్ణి ఉపాసించాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడే శ్రేష్టమైనటువంటి ధర్మాన్ని ఆశ్రయిస్తున్నట్లు. ధర్మమే జీవులను రక్షిస్తుంది అన్న దాంట్లో ఉద్దేశం సాక్షాత్తు భగవంతుడే ధర్మస్వరూపుడు, ఆయన్ని శరణు వేడినటువంటి జీవులు రక్షింపబడతారు అని తెలియజేయడం. ధర్మానికి మూలంగా ఉన్న మహానుభావుడు ధర్మస్వరూపుడైనటువంటి వాడు సమస్త లోకాలను అనుగ్రహించే ఆ భగవంతుణ్ణి సమస్త జీవులు ఆశ్రయించాలి, ఆయన రక్షణను పొందాలి, కృతకృత్యులు కావాలి. హరయే నమః, గురవే నమః.